రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగదా? కొన్ని వేల మంది మనుషులు చచ్చిపోతున్నారు. నిన్న ఒక్కరోజు దాదాపు నాలుగు వందలకు పైగా డ్రోన్లు, నలభై బాలిస్టిక్ క్షిపణులతో రష్యా భారీ స్థాయిలో ఉక్రెయిన్ మీద యుద్ధం చేసిందన్నమాట. గట్టిగా తలుచుకుంటే ఒక్కరోజు లేచిపోద్ది ఉక్రెయిన్. అలాంటి దేశాన్ని రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ రోజు వరకు కూడా రష్యా ఎందుకు ఆ స్థాయి యుద్ధం చేస్తుంది, ఎందుకు అలా చేస్తుంది? వాళ్ళ దగ్గర ఉన్న న్యూక్లియర్ వెపన్స్ మామూలు కాదు. కొడితే ఒక్క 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 దెబ్బకి ఎంటైర్ ఉక్రెయిన్ మొత్తం లేచిపోద్ది అనమాట. సో అలాంటి న్యూక్లియర్ వెపన్స్ అన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. కానీ ఎందుకు అలా? రెండు వేల ఇరవై ఇరవై రెండు నుంచి కొనసాగుతున్నటువంటి రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మరింత దూకుడుగా మారుతున్నట్టు కనిపిస్తుంది. తాజా పరిణామాలతో రష్యా ఫోర్ హండ్రెడ్ కంటే ఎక్కువ డ్రోన్లు, నలభై కంటే ఎక్కువ బాలిస్టిక్ క్షిపణులతో ఉక్రెయిన్లోని దాదాపు అన్ని ప్రధాన ప్రాంతాలపై దాడులు చేసింది. ఇది పరిస్థితి. రోజు రోజుకి మనుషులైతే చచ్చిపోతున్నారు. ఓ పక్క గాజా, అదేవిధంగా హమాస్ యుద్ధం, ఆ తర్వాత ఇప్పుడు చైనా చైనా ఇప్పుడు ప్రస్తుతానికి ఇది పాకిస్తాన్ పెంచి పోషేస్తుంది కదా. మొన్నటిదాకా మనకి వాళ్ళకి యుద్ధం, పాకిస్తాన్కి చై ఇండియాకి, ఆ తర్వాత రష్యాకి ఉక్రెయిన్కి యుద్ధం. సో ఈ విధంగా భారీ స్థాయిలోనే దే ప్రపంచం మొత్తం కూడా యుద్ధాలు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. రష్యా దాడి చేసిన ఉక్రెయిన్ ప్రాంతాల్లో ఓన్లీ ఏవో రకరకాల పేర్లు అయితే ఉంటాయండి. సో మొత్తానికైతే చేసిందనమాట. దీంట్లో వచ్చేసి దాదాపు నలభై తొమ్మిది మంది గాయపడ్డారు, ముగ్గురు మరణించారని చెప్పేసి తెలుస్తుంది. రష్యా తన విధానాన్ని మార్చుకోవడం లేదని, అది సామాన్య ప్రజలను లక్ష్యంగా చేసుకుంటుందని ఉక్రెయిన్ అధ్యక్షుడు ఆ కమెడియన్ గాడు జెలెన్స్కీ అని అన్నాడు. ఈ యుద్ధం ఇకపై ఉక్రెయిన్ యుద్ధం మాత్రమే కాదు, ఇది మానవాళి యుద్ధం. రష్యాను అంతర్జాతీయ స్థాయిలో జవాబుదారీతనంలోకి తీసుకురావాలని ఆయన అన్నాడు. అమెరికా, యూరప్ సహా మొత్తం ప్రపంచం ఇప్పుడు నిర్ణయాత్మక ఒత్తిడి తీసుకురావాల్సి ఉంటుంది. ప్రపంచ నాయకులు ఏమి రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు మూడు సంవత్సరాల నుంచి కొట్టుకుంటూనే ఉన్నారు. ఇంకా ప్రపంచ స్థాయి నాయకులంతా కూడా రావాలా? ట్రంప్ వచ్చి కూడా దాదాపు ఒక ఆరు నెలలు వస్తుంది. ట్రంప్ వచ్చిన తర్వాత కూడా యుద్ధం ఆగలేదంటే ఇంకెవడేమంటాడు? మౌనంగా ప్రపంచ నాయకులు మౌనంగా ఉంటే ఇది ఒక రక ఒక రకమైన కుట్ర. ఇప్పుడు నిర్ణయాత్మక చర్య తీసుకోవాల్సిన సమయం, మద్దతుతో మాత్రమే యుద్ధం ఆగదని జెలెన్స్కీ కమెడియన్ పేర్కొనడం అయితే జరిగింది. ఉక్రెయిన్ ప్రారంభం నుంచే ఒంటరిగా పోరాడి అలసిపోయిందని ఎక్కడ ఊరి నిజంగా వీడు కమెడియన్, వీడి వెనకాల నాటో కంట్రీస్ అన్నీ ఉన్నాయి. ఈ దిక్కుమాలిన దేశంతో గట్టిగా వీడి దగ్గర గట్టి వెపన్స్ కూడా లేవు, గట్టి వెపన్స్ కూడా లేవు. అమెరికా ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో ఎంతకాలం నిలిచింది, నాటో దేశాలు ఇచ్చినటువంటి సహకారంతో ఎంతకాలం నిలిచింది, ఇప్పటికి కూడా చేస్తూ ఉంది. డైరెక్ట్గా ఆ దేశాలు అయితే రంగంలోకి దిగలేదు, కానీ ఏంటంటే వెనకుండి నడిపేస్తున్నాయండి ఈ ఉక్రెయిన్ అనే దేశాన్ని. ఈ ఈ కమెడియన్ జెలెన్స్కీ నిజం చెప్తున్నా, వాడు స్టాండప్ కమెడియన్, దేశానికి ప్రధాని అయినాడు అంటే ఆ దేశంలో ప్రజలు అద్భుతం అని చెప్పాలి.
NATO, అదేవిధంగా యూరోపియన్ యూనియన్, అమెరికా, ఇతర మిత్ర దేశాలు రష్యాపై ఆర్థిక ఆంక్షలు మరింత కఠినతరం చేస్తాయని చెప్పేసి ఆయన ఆశించారు. ఎందుకు చేయాలి? ఆయుధాలు, సైనిక వనరులు సరఫరాను పెంచండి, దౌత్య స్థాయిలో ఒత్తిడి తెచ్చి చర్చలు జరపడానికి రష్యాను ఒప్పించండి అని ఈ కమీడియన్ అయితే చెప్పడం జరిగింది. ఒక విషయం చెప్తా, ఇలాంటి కష్టకాలంలో భారత్ వచ్చేసి రష్యాను ఆదుకుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి మనకి వెపన్స్ డీల్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా మనం వాళ్ళ దగ్గర నుంచి క్రూడ్ ఆయిల్ ఏదైతే ఉందో అది కూడా దిగుమతి చేసుకుంటాం అనమాట రష్యాతో. ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలు ఏవి కూడా భారీ స్థాయిలో రష్యాతో డీల్స్ చేయట్లేదు, కానీ ఇండియా మాత్రం చేస్తుంది. రష్యా మన మిత్రదేశం, ఇజ్రాయెల్ మన మిత్రదేశం. మొన్న ఒక క్రిటికల్ సిచ్యువేషన్ వస్తే, అంటే ఇండియా పాకిస్తాన్ మన రీసెంట్ వార్లో కూడా రష్యా మన కోసం అండగా నిలబడింది. కాబట్టి ఈ ఈ కమెడియన్ గాడు పోతే సగం దరిద్రం పోతుంది ఆ ఉక్రెయిన్కి, లేకపోతే అప్పటి వరకు వీళ్ళు కొట్టుకుంటూ చేస్తూనే ఉండాలి రోజుకి. ఆ బయటికి లెక్కలు మాత్రం అబద్ధపు లెక్కలు, నలుగురు చచ్చిపోయినారు, ఇరవై మంది చచ్చిపోయినారు, ఐదుగురు చచ్చిపోయినారు, కొన్ని వేల మంది చచ్చిపోతారు ఒక బాంబు పడితే. ఏకంగా ఇప్పుడు జనం మీద బాంబులు వేసుకుంటున్నటువంటి పరిస్థితి, నగరాల మీద వేసుకుంటున్నటువంటి పరిస్థితి, ఆల్మోస్ట్ ఉక్రెయిన్ అనే నగరాన్ని సర్వనాశనం చేసేస్తున్నారు. కానీ ఆడెవడో కమీడియన్ గాడు అయితే వాళ్ళ మార్పులు అయితే ఏమాత్రం కూడా కనిపించట్లేదు.